The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరం అమరావతి నిర్మాణానికి మరోసారి శంకుస్థాపన వేయబోతున్నారు. అమరావతి నగర నిర్మాణ పనుల పునఃప్రారంభోత్సవం పేరుతో భారీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. మే రెండవ తారీఖున ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు చంద్రబాబు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. అయితే ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఏకైక విపక్షంగా ఉన్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం అందుతుందా? చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే రెండు వేల పదిహేనులో అమరావతి నగరానికి శంకుస్థాపన జరిగింది. ఆనాటి శంకుస్థాపన కార్యక్రమానికి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగానే శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కూడా అప్పట్లో విపక్ష నాయకుడిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా ఆహ్వానించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి రావెల కిషోర్ బాబు లాంటి వాళ్ళు లోటస్ పాండ్కు వెళ్ళి మరీ ఆయనకి ఆహ్వాన పత్రం అందించారు. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు శంకుస్థాపన కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. గైర్హాజరు కావడం మీద అనేక విమర్శలు వచ్చినప్పటికీ ఆయన మాత్రం అమరావతి నగర నిర్మాణ పనుల్లో భాగస్వామ్యం అయ్యేందుకు సిద్ధపడలేదు. దానికి కూడా అప్పట్లో వైఎస్ఆర్సీపీ అనేక రకాలుగా కౌంటర్ వేసింది. ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి తగిన గౌరవం ఇవ్వలేదని, ఆహ్వానం అందించేటువంటి విషయంలో కూడా ప్రాధాన్యత లభించలేదని, కాబట్టే ఈ కార్యక్రమానికి తాము బహిష్కరిస్తున్నామని వైఎస్ఆర్సీపీ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అమరావతి నగర నిర్మాణ పనులకి పూర్తిగా తిలోదకాలు ఇచ్చేసింది. ఐదేళ్ల పాటు అమరావతి నగరంలో ఎటువంటి పనులు చేయకుండా పూర్తిగా విస్మరించేసింది. అంతేకాకుండా మూడు రాజధానుల పేరుతో విశాఖ నగరానికి ప్రాధాన్యత ఇస్తూ రాజధానిని అటు మళ్లించాలి అని ప్రయత్నం చేసింది. న్యాయపరమైనటువంటి చిక్కులు రాకపోతే ఎప్పుడో విశాఖ తరలించేసేటువంటి వాళ్ళం అంటూ వైఎస్ఆర్సీపీ చెప్పుకుంది. ఈ తరుణంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి తర్వాత మళ్ళీ అమరావతి తెర మీదకు వచ్చింది. అమరావతి నగర నిర్మాణ పనులు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి. ఈ నిర్మాణ పనుల కోసం ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, అదేవిధంగా హడ్కో ఇలాంటి వివిధ సంస్థల నుంచి చంద్రబాబు ప్రభుత్వం భారీగా అప్పులు తీసుకొస్తుంది. ఈ అప్పులతో ఇప్పుడు అమరావతి నగర నిర్మాణ పనులకి మళ్ళీ శ్రీకారం చుడుతుంది. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రిని ఆహ్వానించడంతో ఆయన కూడా అంగీకరించారు. స్వయంగా ప్రధానమంత్రి హాజరవుతున్నారు. దాంతో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున ప్రధానమంత్రి పాల్గొన్నటువంటి అమరావతి నగర శంకుస్థాపన కార్యక్రమానికి ముఖం కూడా చూపించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఐదు మే రెండో తారీఖున జరగబోతున్నటువంటి కార్యక్రమానికైనా హాజరవుతారా? ఆయన హాజరు కావాలంటే అందుకు తగ్గట్టుగా ఆహ్వానం అందుతుందా? ఆహ్వానం అందుకుని ఆయన కార్యక్రమానికి హాజరైతే కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే ఆయనకి ప్రాధాన్యత ఇస్తారా, లేకుంటే మాజీ ముఖ్యమంత్రిగా తగినంత గౌరవం ఇస్తారా? అది కాకపోతే ఏకైక అసెంబ్లీలో ప్రతిపక్షం కాబట్టి అందుకు హోదా కల్పిస్తారా? ఇలాంటి ఏ రీతిలో ఆయనకి ట్రీట్మెంట్ జరుగుతుంది, అందుకు తగ్గట్టుగా ఆయన ఎంత మేరకు సిద్ధమవుతారు? ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి ఆసక్తిదాయకమైనటువంటి ప్రశ్నలు.